రవిచంద్రన్ అశ్విన్ ఇండియన్ cricket లో ఒక అన్సంగ్ హీరో అని చెప్పాలి. ఎందుకంటే ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా కూడా మనకి బ్యాట్స్మెన్ చుట్టూనే ఉంటుంది. virat kohli, rohit sharma లాంటి సూపర్ స్టార్స్ కానీ, అదే కొత్తగా వచ్చిన శుభ్మన్ గిల్, రిషబ్ పంత్ వీళ్ళకి బోల్డ్ అంత ఫ్యాన్ బేస్ ఉంటుంది. కానీ బౌలర్స్కి అన్ఫార్చునేట్లీ చాలా తక్కువ మంది ఫ్యాన్స్ కనిపిస్తారు. అది బుమ్రా కావచ్చు, అశ్విన్ కావచ్చు. కానీ మ్యాచ్లు గెలిపించి పెట్టేది ఆ బౌలర్సే. బౌలర్స్ 20 వికెట్స్ తీస్తేనే మనం టెస్ట్ మ్యాచ్లు గెలవగలుగుతాం. సో బ్యాట్స్మెన్ ఎంత బాగా ఆడినా డ్రా అవుతుంది తప్ప బౌలర్స్ వికెట్స్ తీయకపోతే మనం మ్యాచ్లు గెలవడం అనేది సాధ్యం కాదు. కానీ అన్ఫార్చునేట్లీ బౌలర్స్ వాళ్ళ ఎఫర్ట్స్ కానీ వాళ్ళకి రావాల్సిన క్రెడిట్ కానీ రాకపోవడం అనేది ఇండియన్ cricket లోనే కాదు, వరల్డ్ cricket లోనే ఉంది. బౌలర్లలో నుంచి ఎక్కువ మందికి వాళ్ళ క్యాప్టెన్సీ దక్కదు. అశ్విన్ కూడా ఇంతవరకు ఇండియాని ఏ ఫార్మాట్లో కూడా లీడ్ చేయలేదు. తర్వాత man of the match award కూడా సెంచరీ చేసిన బ్యాట్స్మెన్కి ఇస్తారు, కానీ సెంచరీకి ఈక్వాలెంట్ అయిన 5 వికెట్ హాల్ తీస్తే దానికి ఎప్పుడు కూడా తగిన గుర్తింపు ఉండదు, man of the match award కూడా రావు. కానీ అశ్విన్ మనకి ఎన్నో సిరీస్లు గెలిపించి పెట్టాడు. 2012 నుంచి మనం ఇప్పటి వరకు వరుసగా 17 హోమ్ సిరీస్లు గెలిచాం. ఒక్కడంటే ఒక్కటి కూడా ఓడిపోలేదు, వరుసగా 17 గెలిచాం. ఇది ఒక అద్భుతమైన రికార్డ్. దీంట్లో ఎవరి కాంట్రిబ్యూషన్ ఉందంటే మేజర్ మేజర్ కాంట్రిబ్యూషన్ రవిచంద్రన్ అశ్విన్దే ఉంది. కానీ దాన్ని ఆ గుర్తింపు ఇస్తున్నాం మనం, ఇవ్వట్లేదు. మనం వరుసగా 2 సార్లు టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ క్వాలిఫై అయ్యామంటే దానికి కారణం అశ్విన్ bowling. హోమ్లో అశ్విన్ మనకి తురుపు ముక్క అనండి, ట్రంప్ కార్డ్ అనండి, అశ్విన్ bowling ఒక ఆయుధంగా యూజ్ చేసుకుని మనం హోమ్ టెస్ట్లు గెలుస్తున్నాం. అతను ఎంటర్ అయిన తప్పటి నుంచి ఇదే పరిస్థితి. సో మనకి ఒక బ్రహ్మాండమైన ఒక బ్రహ్మాస్త్రం లాగా అశ్విన్ పనిచేస్తున్నాడు హోమ్ కండిషన్స్లో. చాలామంది ఏమంటారంటే అశ్విన్ ఇండియాలోనే వికెట్లు తీస్తాడు, బయట తీయడంటే అది అందరి విషయంలో అవుతుంది. వాళ్ళకి అనుకూలమైన కండిషన్లు. ఇప్పుడు ఆండర్సన్ ఆల్మోస్ట్ 700 వికెట్లు తీశాడంటే దాంట్లో అత్యధిక భాగం ఇంగ్లాండ్లో తీశాడు. Because is swing bowler, అది ఇంగ్లీష్ కండిషన్స్ బాగా సూట్ అవుతాయి. మన సబ్ కాంటినెంట్లో ఈవెన్ ఇండియాలో అతనికి ఒక్క 5 వికెట్ హాల్ కూడా లేదు. ఈవెన్ అనిల్ కుంబ్లే విషయంలో కూడా అదే జరిగింది. అనిల్ కుంబ్లే కూడా తన అత్యధిక వికెట్లు హోమ్ కండిషన్స్లో తీశాడు. సో అది మనం అశ్విన్కి వ్యతిరేకంగా చెప్పడానికి, అశ్విన్ మీద ఒక మచ్చగా భావించడానికి లేదు. ఎవరైనా వాళ్ళ కండిషన్స్లో, వాళ్ళకి అనుకూలమైన కండిషన్స్లో వికెట్స్ ఇస్తారు. ముఖ్యంగా స్పిన్నర్స్కి మనకు తెలుసు, ఆస్ట్రేలియాలో కానీ ఇంగ్లాండ్లో కానీ న్యూజిలాండ్ ఇలాంటి చోట్ల సరైన హెల్ప్ అనేది ఉండదు. సో అశ్విన్ bowling అంతా కూడా మన ఇండియన్ కండిషన్స్ ట్యూన్ అయింది. సో ఇండియాలో మనకి అతను అత్యద్భుతమైన విజయాలు అందించాడు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. యాక్చువల్లీ అశ్విన్ తన కెరియర్ని ఒక బ్యాట్స్మెన్గా స్టార్ట్ చేశాడు, ఒక ఓపెనింగ్ బ్యాట్స్మెన్గా. తర్వాత కొంత మీడియం పేస్ bowling కూడా ట్రై చేశాడు. కానీ అల్టిమేట్గా అతను <clears throat> ఒక స్పిన్ బౌలర్గా సెటిల్ అయ్యాడు. అది మన అదృష్టంగా చెప్పుకోవాలి. ఇండియాకి ఒక రిచ్ ట్రెడిషన్ ఉంది ఆఫ్ స్పిన్నింగ్ బౌలర్స్. మన హైదరాబాద్ చెందిన గులాం అహ్మద్ నుంచి తీసుకుంటే, తర్వాత ఎరాపల్లి ప్రసన్న, ఎస్ వెంకటరాఘవన్ మరొక తమిళనాడు బౌలర్, తర్వాత రీసెంట్గా హర్భజన్ సింగ్, ఇలా మంచి మంచి ఆఫ్ స్పిన్నర్స్ మనకి మన దేశం తరఫున బోల్డన్ని మంచి మైల్ స్టోన్స్ సాధించారు, మనకి బోల్డన్ని విజయాలు అందించారు. అదే పరంపరలో మనకి అశ్విన్ ఎదిగి వచ్చాడు. యాక్చువల్గా అతను ముందుగా గుర్తింపు వచ్చింది ఏంటంటే చెన్నై సూపర్ కింగ్స్ ఆడుతూ ఐపీఎల్ ద్వారా గుర్తింపు వచ్చింది. అన్ఫార్చునేట్లీ ఏంటంటే వీళ్ళు టెస్ట్ మ్యాచ్ బౌలర్స్ అయినా సరే ఐపీఎల్ ద్వారా గుర్తింపు పొందుతారు. అశ్విన్ అప్పటికే ఒక 10-12 ఫస్ట్ క్లాస్ మ్యాచెస్ ఆడాడు, దాంట్లో చాలా బాగా పర్ఫామ్ చేశాడు. కానీ ఐపీఎల్లో ఎప్పుడైతే సిఎస్కేకి ఆడుతూ అతను బాగా పర్ఫామ్ చేశాడో ఆ తర్వాతే అతనికి ఎక్కువగా గుర్తింపు రావడం అనేది జరిగింది. అలాగే ఇండియన్ టీంలోకి వచ్చాడు. తర్వాత 2011 వన్డే టీంలో కూడా ఉన్నాడు అతను, వరల్డ్ కప్ విన్నింగ్ టీంలో ఉన్నాడు. కానీ ఎక్కువ మ్యాచ్ ఆడలేదు ఆ వరల్డ్ కప్లో, ఎందుకంటే హర్భజన్ కూడా ఉన్నాడు ఆ టూర్లో, ఆ విక్టరీలో. సో అతనికి ఆ విన్నింగ్ టీం మెంబర్గా ఉన్నాడు తప్ప అతను ఆ విజయంలో పెద్దగా అతని పాత్ర పోషించింది ఏం లేదు. కానీ అప్పటి నుంచి ముఖ్యంగా టెస్ట్ మ్యాచ్ల్లో అతను బ్రహ్మాండంగా పర్ఫామ్ చేయడం అనేది మనం చూసాం. తర్వాత వన్డేల్లో కూడా బోల్డన్ని వికెట్లు తీశాడు. ఈవెన్ పవర్ ప్లేలో bowling వేసేవాడు, టీ20స్లో bowling వేసేవాడు. సో పవర్ ప్లేలో న్యూ బాల్తో bowling వేయడం వైట్ బాల్ cricket లో కానీ రెడ్ బాల్ cricket లో కానీ అశ్విన్ అనేక సందర్భాల్లో చేశాడు. చాలామంది ఏమంటారంటే Ashwin is our best new ball bowler అని కూడా అంటారు. స్పిన్నర్స్ మామూలుగా న్యూ బాల్తో bowling వేయరు, కానీ అశ్విన్ న్యూ బాల్తో కూడా న్యూ బాల్ని గ్రిప్ చేయడం అనేది స్పిన్నర్స్ చాలా కష్టం అవుతుంది. న్యూ బాల్ ఎందుకంటే చాలా నున్నగా ఉంటుంది న్యూ బాల్. అయినా సరే అశ్విన్ న్యూ బాల్తో bowling చేయడంలో కూడా పర్ఫెక్ట్ చేశాడు. సో అతనికి ఉన్న గొప్పతనం ఏంటంటే అతను హైలీ స్కిల్డ్ బౌలర్ అని మనం చెప్పడానికి లేదు. ఎందుకంటే అతనికంటే గొప్ప గొప్ప స్పిన్నర్స్ని ఇండియా ప్రొడ్యూస్ చేసింది స్కిల్ వైజ్. కానీ అతను చాలా ఇంటెలిజెంట్ బౌలర్, అందుకే అతను ప్రొఫెసర్ అశ్విన్ అని కూడా అంటారు. సో చాలా ఇంటెలిజెంట్ బౌలర్ అతను, సిచ్యుయేషన్ తగినట్టుగా bowling చేస్తాడు. రీసెంట్గా జో రూట్ కూడా ఏం చెప్పాడంటే అతను మమ్మల్ని ఏదో బాగా ఇబ్బంది పెట్టి చాలాసేపు ఇబ్బంది పెట్టి అవుట్ చేయడం కాదు, అతను వికెట్ తీయడం కోసం చూస్తాడు. సో వికెట్ టేకింగ్ బౌలర్ అతను. అక్కడ సిచ్యుయేషన్ బట్టి బ్యాట్స్మెన్ మెంటాలిటీని బట్టి అతను bowling చేస్తాడు. అలాగే తన bowling లో బౌలర్ని వేరియేషన్స్ డెవలప్ చేశాడు. క్యారమ్ బాల్ డెవలప్ చేశాడు. Ashwin carrom ball is very very famous. So మామూలుగా ఆఫ్ స్పిన్నర్ వేసే బాల్ ఆఫ్ స్టంప్ నుంచి లోపలికి టర్న్ అవుతుంది, కానీ అశ్విన్ ఏం చేశాడంటే క్యారమ్ బాల్ ద్వారా లెగ్ స్టంప్ నుంచి అవతల సైడ్ ఆఫ్ స్టంప్ వైపు టర్న్ అయ్యే డెలివరీ కూడా ప్రొడ్యూస్ చేసి ఆ వేరియేషన్స్ ఉండడం వల్ల అశ్విన్ ఆడడం మరింత కష్టమైంది. అండ్ అతని యాక్షన్ కూడా చాలా చాలా క్లీన్ యాక్షన్. చాలామంది ముత్తయ్య మురళీధరన్ దగ్గర నుంచి హర్భజన్ సింగ్ వరకు ఆఫ్ స్పిన్నర్స్ యాక్షన్ విషయంలో అనేక సందర్భాల్లో సందేహాలు వ్యక్తమైనాయి. కొన్నిసార్లు వాళ్ళ మీద వాళ్ళ యాక్షన్ని ఐసీసీ వాళ్ళ యాక్షన్ మీద కొంత పరీక్షలు కూడా జరపడం జరిగింది. కానీ అశ్విన్ యాక్షన్ విషయంలో ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. He has a very very clean action. So అంతేకాకుండా అతను అన్ని ఫార్మాట్స్లో రాణించాడు. కానీ 2017లో మనం ఎప్పుడైతే ఛాంపియన్స్ ట్రోఫీలో మనం ఫైనల్లో పాకిస్తాన్ చేతిలో ఓడిపోయాము. అప్పుడు అశ్విన్ కానీ జడేజా కానీ వికెట్లు తీయలేదు. మన టీమ్ మేనేజ్మెంట్ ఈ ఫింగర్ స్పిన్నర్స్ పనికిరారు వైట్ బాల్ cricket కానీ కుల్దీప్ అండ్ చాహల్ని వైట్ బాల్ cricket లో ఆడించి అశ్విన్ని దూరంగా పెట్టారు. అయినా సరే అశ్విన్ ఒకే ఫార్మాట్ ఆడుతూ ఆ ఫార్మాట్లో ఎక్సలెంట్ రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేస్తూ వస్తున్నాడు. అతన్ని చాలా దూరం పెట్టారు. Not only white ball cricket లోనే అతను దూరం పెట్టలేదు, ఈవెన్ ఇండియా ఎప్పుడైనా ఫారిన్ కంట్రీలో ఆడుతున్నప్పుడు Jadeja being a better batsmen అతనికి అవకాశం ఇచ్చారు తప్ప అశ్విన్ని బయట దేశాల్లో ఒకే స్పిన్నర్ ఆడించినప్పుడు అతన్ని ఆడించలేదు. సో ఇంత మంచి రికార్డు ఉండి 500 టెస్ట్ వికెట్లు తీసినా సరే అతను ఎప్పుడు టీంలో అతని ప్లేస్ గ్యారంటీ కాదు. ఇండియాలో ఆడినంత వరకు అతని ప్లేస్ గ్యారంటీ, కానీ ఇండియా బయట ఆడినప్పుడు అతనికి ప్రతిసారి అతను తన ప్లేస్ ఉంటుందో లేదో అతను అర్థం కాదు. చాలా తక్కువ టెస్ట్ మ్యాచ్లో అతను బయట ఆడాడు. మనం అంటాం అతను బయట ఎక్కువ వికెట్లు తీయలేదు, 5 వికెట్స్ హాల్ లేవు అని చెప్పి, కానీ బయట ఆడిన టెస్ట్ మ్యాచ్ ముఖ్యంగా సెనా కంట్రీస్లో ఆడినవి చాలా తక్కువ మన భారత ఉపఖండం బయట. సో అతనికి ఆ సరైన ట్రీట్మెంట్ కూడా దక్కలేదు టీమ్ మేనేజ్మెంట్ నుంచి అని చెప్పచ్చు మనం. ముఖ్యంగా మనం చూసాం కదా అనేక సందర్భాల్లో ఈవెన్ కోచ్ రవిశాస్త్రి కూడా ఒకనొక సందర్భంలో కుల్దీప్ యాదవ్ ఆస్ట్రేలియాలో ఒక ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసినప్పుడు మాకు ఇండియా బయట ఫస్ట్ చాయిస్ స్పిన్నర్ ఎవరంటే కుల్దీప్ యాదవ్, నాట్ అశ్విన్ అని చెప్పి ఒక చాలా హ్యూమిలియేటింగ్గా కామెంట్ చేయడం జరిగింది. సో ఇలాంటివి చాలా అవమానాలు ఎదుర్కొన్నాడు, టీంలో ప్లేస్ పోయింది. అయినా కూడా అశ్విన్ ఎంత బాగా ఎంత ఫైటర్ అంటే అతను T20 టీంలో మళ్ళీ తన ప్లేస్ని ఇండియన్ టీంలో సాధించుకోగలిగాడు. వన్డే టీంలో కూడా తన ప్లేస్ని అతను సంపాదించుకోగలిగాడు. సో అశ్విన్ ఎప్పుడు కూడా ఓటమిని అంగీకరించాడు. సో ఎప్పుడైతే అతనికి ఒక్క ఫార్మాట్ ప్లేయర్గా అతన్ని చాలా రోజుల్లో ముద్ర వేసేసి పక్కన పెట్టేసినా సరే మళ్ళీ he manage to win back his place in one days and T20s as well. So అతనికి ఉన్న ఆ ఎబిలిటీతో అన్ని ఫార్మాట్స్కి పనికొస్తాను, ఆ ఫార్మాట్స్కి అడాప్ట్ చేసుకోగలుగుతాను, తన bowling ని ఆ ఫార్మాట్కి అనుగుణంగా మార్చుకోగలనని చెప్పి అతని ఫిట్నెస్ మీద కూడా చాలామంది కామెంట్ చేస్తారు. కానీ is a very very fit cricketer. Maybe is not very athletic like Ravindra Jadeja. Ravindra Jadeja అంత వేగంగా పరిగెత్తలేకపోవచ్చు, లేకపోతే అతనికి ఉన్నంత ఆ ఫ్లెక్సిబిలిటీ అతని బాడీలో ఉండకపోవచ్చు. కానీ అతను చాలా తక్కువ సార్లు ఇంజర్డ్ అయిన సందర్భాలు మనం గుర్తుపెట్టుకోవాలి. అతను ఇంజరీ అయ్యి సిరీస్లు మిస్ అయిన సందర్భాలు చాలా తక్కువ. బహుశా అతను అన్ని ఫార్మాట్లు ఆడకపోవడం కూడా అది కంట్రిబ్యూట్ చేసి ఉండొచ్చు. బట్ స్టిల్ అతని ఫిట్నెస్ మీద క్వశ్చన్స్ రైజ్ చేస్తారు. కానీ అతనికి జనరల్ ఫిట్నెస్ ఉంది. He is not very very athletic like Jadeja or Virat Kohli, but జనరల్గా టెస్ట్ మ్యాచ్లకు ఉండాల్సిన ఫిట్నెస్, ఈవెన్ వన్ డేస్ T20స్కి ఉండాల్సిన ఫిట్నెస్ అతనికి ఖచ్చితంగా ఉంది. 37 ఇయర్స్ వచ్చినా కూడా ఇప్పటికీ అతను ఇండియాకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అతను పర్ఫామ్ చేయడం అనేది మనం చూస్తాం. సో ప్రతి సిరీస్లో అతను అశ్విన్ కోసమే వాళ్ళు భయపడతారు వచ్చే ప్లేయర్స్, ఇండియాకి వచ్చేవాళ్ళు. అతను ఆ రికార్డ్ని కంటిన్యూ చేస్తున్నాడు. రీసెంట్గా తన 500 వికెట్స్ కూడా కంప్లీట్ చేస్తున్నాడు. మరి 600 వికెట్లు దాటి ఇండియాలో హయ్యెస్ట్ వికెట్ టేకర్గా ఉన్న కుంబ్లే రికార్డును అతను ఓవర్టేక్ చేస్తాడా లేదనేది మనం చెప్పడం కష్టం. ఒకవేళ అతను ఇంకా తన కెరియర్ని ప్రొలాంగ్ చేసుకొని 40 ఏళ్ళ దాకా ఆడితే కుంబ్లే రికార్డుని ఈజీగా ఓవర్టేక్ చేస్తాడు. ఎందుకంటే కుంబ్లే ఇతనికంటే 33 టెస్టులు ఎక్కువ ఆడాడు. కానీ అది మనం చెప్పలేం, టెస్ట్ మ్యాచ్ల సంఖ్య కూడా తగ్గిపోతుంది. బట్ ఒక 14th player to play 100 test really grand occasion for him, ఒక చాలా ఇంపార్టెంట్ మైల్ స్టోన్. ఎందుకంటే ఇండియా తరఫు నుంచి కేవలం ఇంతకుముందు 13 మంది క్రికెటర్స్ మాత్రమే ఈ ఘనత సాధించారు. 100 టెస్టులు పైగా ఆడిన వాళ్ళు 13 మంది మాత్రమే ఉన్నారు. సో 14వ ప్లేయర్ అవుతున్నాడు అశ్విన్ ఇప్పుడు. అంతేకాకుండా తమిళనాడు నుంచి మొట్టమొదటి ప్లేయర్ అవుతున్నాడు. ఈవెన్ వెంకటరాఘవన్ లాంటి ప్లేయర్స్ కూడా, those who played for Tamil Nadu, they could not play 100 test matches. Even Azharuddin కూడా 99 టెస్ట్ మ్యాచ్ల దగ్గర అతని కెరియర్ ముగిసిపోయింది. సో చాలామంది 100 టెస్ట్ కంప్లీట్ చేసుకోలేకపోయారు. సో అశ్విన్ 100 టెస్ట్ కంప్లీట్ చేసుకోవడమే కాకుండా ఇంకా ఇప్పటికీ ఇండియా తరఫున అద్భుతమైన పర్ఫార్మెన్స్ అందిస్తున్నాడు అక్రాస్ ఫార్మాట్స్. ఐపీఎల్లో ఆడతాడు అతను, అన్ని చోట్ల తన్ని ప్రూవ్ చేసుకున్నాడు, ఎప్పటికప్పుడు తన గేమ్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తున్నాడు. సో అశ్విన్ ఉన్న ఎబిలిటీ ఏంటంటే అతని ఇంటెలిజెంట్ థింకింగ్. మనకి దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనం 2022 T20 world కప్లో చూసాం. ఆ వరల్డ్ కప్లో మెల్బోర్న్లో జరిగిన మ్యాచ్లో virat kohli ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడుతున్నాడు. లాస్ట్ 2 బాల్స్ అశ్విన్ ఫేస్ చేయాలి, ఇండియాకు ఒక్క రన్ అవసరం, 2 రన్స్ అవసరం. ఆ స్టేజ్లో అశ్విన్ ఒక వైడ్ వదిలేశాడు. చాలా గట్స్ కావాలి, చాలా ఆ గేమ్ అవేర్నెస్ కావాలి. ఆ వైడ్ని వదిలేయడం అనేది ఆ టైంలో వైడ్ బాల్గా అతను జడ్జ్ చేసి వదిలేయడం అనేది, అది కానీ వైడ్ కాకుండా ఉంటే ఇండియా మ్యాచ్ ఓడిపోయే పరిస్థితి ఉండేది. సో అతని ఆ game awareness, even with the bat బ్యాటింగ్లో కూడా అతను మామూలు ఆ సాధారణ బ్యాట్స్మెన్ కాదు, టైలెండర్ కాదు. 5 టెస్ట్ హండ్రెడ్స్ ఉన్నాయి. చాలామంది గుర్తించిన విషయం ఏంటంటే అతను 5 టెస్ట్ హండ్రెడ్స్ ఉన్నాయి. టెస్ట్లో కూడా అనేక సందర్భాలు అద్భుతమైన బ్యాటింగ్ అతని నుంచి మనం చూసాం. తర్వాత అలాగే ఇలా మనకి ఒక important win against Pakistan in T20 World Cup కూడా అతను అందించాడు. మామూలుగా అతన్ని ఎండ్ ఓవర్స్ బ్యాట్స్మెన్గా మనం భావించాం, కానీ అన్ని రకాలుగా ఆడగలను, గేమ్కి ఎప్పుడు తన అవసరం ఉన్నా దానికి అలాంటి రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేస్తానని చెప్పి అశ్విన్ ప్రూవ్ చేసుకున్నాడు. సో అశ్విన్ ఒకవేళ రిటైర్ అయిన తర్వాత అతనికి ప్రాపర్ రీప్లేస్మెంట్ కూడా మనకి దగ్గరలో కనబట్టలేదు. సో అతను ఫిట్గా ఉన్నంత వరకు ఇలాగే కంటిన్యూ అయ్యి కుంబ్లే రికార్డ్ని ఓవర్టేక్ చేయాలి. పర్సనల్ మైల్ స్టోన్స్ పక్కన పెడితే కూడా ఇండియాకి ఇలాగే విజయాలు అందించాలి. ఎందుకంటే అశ్విన్ ఒక్కసారి రిటైర్ అయిన తర్వాత ఇండియాకి హోమ్ రికార్డ్ ఎంత గొప్పగా ఉంటుందని మనం అనుకోవడం కష్టం. Ashwin is very very intelligent cricketer. ఆ ఇంటెలిజెన్స్ అతను మాటల్లో కనిపిస్తుంది. తర్వాత అతని మీద చాలా జోక్స్ కూడా ఉంటాయి. ఎంపైర్ ఎప్పుడైనా అబ్జెక్ట్ చేస్తే ఆ రూల్ చెప్తాడు, రూల్ పొజిషన్ చెప్పి అలా ఎలా కుదురుతుందని చెప్పి వాళ్ళతో ఆర్గ్యూ చేస్తాడని. సో అశ్విన్ తన ఇంటెలిజెన్స్తో చాలా చాలా సందర్భాల్లో కేవలం తన స్కిల్తో కంటే కూడా ఇంటెలిజెన్స్తో అతను బ్రహ్మాండంగా bowling చేసే సందర్భంలో, అలాగే ఆఫ్ the field కూడా అతను చాలా యాక్టివ్గా మీడియాలో, సోషల్ మీడియాలో ఉంటాడు. అతని సొంత యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంతో కొన్ని గొప్ప గొప్ప ఇంటర్వ్యూస్ చేస్తాడు చాలామందిని. అలాగే అతని తెలుగు భాష కూడా బాగానే వచ్చు. సో విహారీతో తెలుగులో మాట్లాడుతూ విహారీతో కలిసి అతను ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు సిడ్నీ టెస్ట్లో. సిడ్నీ టెస్ట్లో ఇండియా ఓడిపోవాల్సిన మ్యాచ్లో వాళ్ళిద్దరు కలిసి ఒక గోడలాగా అడ్డుపడి ఇండియాని ఆ మ్యాచ్ డ్రా చేశారు. సో విహారీతో అతను మంచి రిలేషన్ ఉంది. సో విహారీతో అతను తెలుగులో మాట్లాడతాడు. దినేష్ కార్తిక్ కూడా బేసికలీ తెలుగువాడు. దినేష్ కార్తిక్తో కానీ చాలామందితో తెలుగులో మాట్లాడడం, తెలుగులో అతను ఇంటరాక్ట్ అవ్వడం కూడా చేస్తాడు. తర్వాత ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా తనకి కామెంట్స్ పాస్ చేస్తాడు. కొన్నిసార్లు కొన్ని ఘాటుగా కూడా మాట్లాడతాడు. ఎప్పుడు ఎవరి గురించి మాట్లాడాలో అన్నీ మాట్లాడతాడు. He never minces his words. ఎప్పుడు నీళ్లు నమలడం అనేది ఉండదు. చెప్పాల్సింది సూటిగా చెప్తాడు. ఎవరినైనా ఎవరి మీదైనా కాన్ఫ్రంటేషన్ కూడా రెడీగా ఉంటాడు. అతను మామూలుగా ఒక స్పిన్నర్ కానీ ఒక ఫాస్ట్ బౌలర్కి ఉండాల్సిన టెంపర్మెంట్ ఉంది. చాలా చాలా కాంపిటేటివ్ క్రికెటర్. సో ఏ రకంగా చేసుకున్నా he's a wonderful package. అతని పర్ఫార్మెన్స్ ప్రకారం తీసుకున్నా, బిహేవియర్ పరంగా తీసుకున్నా, ఎప్పుడు కూడా ఒక క్రికెటర్, టెస్ట్ క్రికెటర్ ఎలా ఉండాలి అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పాలి. అతను ఎక్కువగా ఆలోచిస్తాడు, దానివల్ల ఎక్కువగా థింక్ చేయడం వల్ల మరీ ఎక్కువ ప్రయోగాలు చేస్తాడని కొంతమందికి ఫీలింగ్ ఉంది. కానీ జనరల్గా ఏంటంటే అతను అక్కడ మ్యాచ్లో తనకు అనుకూలమైన పిచ్ లేకపోయినా సరే ఎలాగైనా సరే వికెట్ తీసుకోగల ఎబిలిటీ ఉన్న ప్లేయర్.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.